ప్రమాదం జరిగిన ఎసెన్షియా బిల్డింగ్ బ్యాక్ సైడ్ ఉన్నాము. అదిగో కనిపిస్తుంది కదా ఆ ప్రొడక్షన్ ప్లాంట్, అదే ఇక్కడే ఆ బ్లాస్ట్ జరిగింది. ఎంతమంది చనిపోవడానికి కారణమైనటువంటి బిల్డింగ్ ఇది. ఈ బ్లాక్లోనే ఆ బ్లాస్ట్ జరిగింది. అది ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లు అనమాట. ఈ రెండు ఫ్లోర్ల మధ్యలోనే ఆల్రెడీ ప్లాంట్లో రెడీ అయినటువంటి కెమికల్ స్టోరేజ్ కోసం వెళుతున్న టైంలో లీక్ జరిగి ఆ బ్లాస్ట్ ఏర్పడింది. దాంతో దాని దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడికక్కడే చనిపోయిన పరిస్థితి. మొత్తం ఎంత పెద్ద బ్లాస్ట్ అంటే చూడండి, ఎంత పెద్ద బిల్డింగ్, ఎంత స్ట్రాంగ్గా కట్టింది, మొత్తం ఎలాగా తునాతునకలు అయిపోయిందో ఆ ఏరియా మొత్తం కూడా. టోటల్గా ఎంత పెద్ద బిల్డింగు, ఈ బిల్డింగ్ మొత్తం కూడా ఆ రెండు ఫ్లోర్ల మధ్య ఉన్నటువంటి ఆ కాంక్రీట్ ఏదైతే ఉంటుందో అది మొత్తం బద్దలైపోయిన పరిస్థితి. ఈ గాజు ఈ డోర్స్ ఉంటాయి కదా, ఈ గ్లాసులు ఉంటాయి, ఇవన్నీ కూడా బద్దలైపోయినాయి. అసలు లోన అడుగు పెట్టలేని పరిస్థితి, అంత భయంకరమైనటువంటి బ్లాస్ట్ ఇది. టోటల్ ఏరియా అంతా కూడా చాలాసేపటి వరకు ఆ పొగలు అలాగా అలుముకునే ఉన్నాయి. నిన్న మధ్యాహ్నం బ్లాస్ట్ జరిగితే నిన్న రాత్రి వరకు కూడా. అందుకే రెస్క్యూ అనేది చాలా కష్టమైంది. కొంతమంది అయితే దాని దగ్గరలో ఎవరైతే బ్లాస్ట్ గురయ్యారో వాళ్ళ బాడీలు అయితే అక్కడి నుంచి ఎగిరి వెళ్ళి అదిగో అలా లోపల పడ్డాయని చెప్తున్నారు. ఒకరిదైతే అసలు మొత్తం తల కూడా లేదట, ఆ స్థాయిలో బ్లాస్ట్ జరిగిందంటారు. కెమికల్స్ కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. మామూలు అగ్ని ప్రమాదాలు వేరే ఉంటాయి, ఇలాంటి కెమికల్తో కూడిన ప్రమాదాలు చాలా భయానకంగా ఉంటాయి. ఆన్ the స్పాటే చనిపోతారు. ఎందుకంటే ఈ రకరకాల కాన్సన్ట్రేటెడ్ కెమికల్స్ ఉంటాయి కదా, ఈ గాఢతతో ఉన్నటువంటి కెమికల్స్, అవి చాలా చాలా ప్రమాదకరం. అందుకనే జాగ్రత్త చాలా ఎక్కువగా తీసుకోవాలి ఇలాంటి కంపెనీలు అనేవి. ఇక్కడ అదే లోపించింది అనేది చాలామంది చెప్తున్నటువంటి మాట. ముఖ్యంగా ఫైర్ సేఫ్టీ ఇలాంటి నామ్స్ తీసుకుంటారు, ఖచ్చితంగా కొంతమేర సెక్యూరిటీ ఏర్పాట్లు చేస్తారు. కానీ ఇక్కడ సరిపోవట్లేదు అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో. ఎందుకంటే ఇది ఆల్రెడీ చెప్పినట్లు ఒకప్పుడు చాలా ఎక్కువ వరకు గ్రీన్ జోన్లో ఉండే పరిశ్రమలు ఉండేవి. ఈ మధ్యకాలంలో రెడ్ జోన్లో ఉండే పరిశ్రమలు కూడా పెరుగుతున్నాయి. వాళ్ళు తీసుకునే నామ్స్ సరిపోవడం లేదనేది ఇక్కడ ఉన్న గ్రామస్తులు కానీ వీటిల్లో పనిచేసే కార్మికులు కానీ పదే పదే చెప్తున్నటువంటి విమర్శ. మరి దానికి తగ్గట్టుగా భవిష్యత్తులో అన్న ఒక స్ట్రిక్ట్ నామ్స్ ఏమైనా ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న కంపెనీలన్నీ కూడా పక్కాగా రక్షణా చర్యలు చేపట్టేలాగా, భద్రతా చర్యలు చేపట్టేలాగా ప్రభుత్వం వీళ్ళపై ఒత్తిడి తీసుకురావాలని ఇక్కడ ఉన్న అందరూ కూడా కోరుకుంటున్నారు.
అక్కడ ఇంకో బాటిల్ ఉంది. మంచినీళ్ళ బాటిల్.
ఇదే నిన్న ప్రమాదం జరిగిన ఎసెన్షియా ఫార్మా కంపెనీ. ఇందులో చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. వీటిలో వెనక వైపు ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ప్రొడక్షన్ బిల్డింగ్ అంటారో ఆ బిల్డింగ్లోనే మొదటి 2 అంతస్తుల మధ్యలోనే ఈ భయానకమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. అంటే ఒక విధమైన టెక్నికల్ టర్మ్స్లో చెప్పాలంటే వేపర్ క్లౌడ్ బర్స్ట్గా చెప్తున్నారనమాట. అంటే ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్లు ఏవైతే ఉన్నాయో ముందు ఆ ప్రాసెసింగ్ ప్లాంట్ నుంచి తయారైనటువంటి చాలా గాఢమైనటువంటి ఆ కెమికల్ స్టోరేజ్ ప్లాంట్కి వెళుతుంది. ఆ వెళుతున్న టైంలో అది లీక్ అయింది. ఆ ఏరియా మొత్తం కూడా ఒక చిన్న క్లౌడ్ లాగా అది ఫామ్ అయిపోయింది. అదే టైంలో కొంత కెమికల్ వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ కరెంటుకి సంబంధించిన ఆ వైర్ల మీద పడడంతో ఒకసారిగా మంటలు చెలరేగాయి. దాంతో ఆల్రెడీ అక్కడ ఫామ్ అయి ఉన్నటువంటి ఆ క్లౌడ్ ఏదైతే ఉంటుందో, వేపర్ క్లౌడ్ ఏదైతే ఉంటుందో అది ఒక్కసారిగా బాస్ట్ అయిపోవడంతో ఆ మంటలను ఎవరూ ఆపలేకపోయారు. దాంతో అక్కడ ఉన్నటువంటి అదే టైంలో షిఫ్ట్ చేంజ్ అవుతుండడంతో చాలామంది అక్కడ ఆ లాగ్స్ అవి రాయడానికి, అంటే ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయిన వాళ్ళు వెళ్ళడానికి, కొత్త వాళ్ళు షిఫ్ట్కి రావడానికి ఆ జరుగుతున్న టైం మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ఏదైతే ఉంటుందో సరిగ్గా అదే టైంలో ఈ బస్ట్ జరగడంతో ఎక్కువ మంది దీనికి ఎఫెక్ట్ అయ్యారు. 17 మంది నిన్న చనిపోయారు. ఈరోజు ఉదయానికి మరొకరు చనిపోవడంతో 18 మంది మృత్యువాత పడ్డారు. 40 మంది వరకు కూడా తీవ్ర గాయాల పాలయ్యారు. వీళ్ళలో కొంత పరిస్థితి కాస్త ఆందోళనకరంగా ఉన్నప్పటికీ కూడా ఆ స్పాట్లో డెడ్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది హాస్పిటల్లో చనిపోయారు ఇక్కడికి వచ్చే మార్గ మధ్యంలో. సో ఇక డెత్ టోల్ పెరగదు అంటూ చెప్పడం ఓ మేర ఊరట కలిగించిందని చెప్పాలి. ఎందుకంటే జరిగిన ప్రమాదం చూస్తుంటే మొత్తం బిల్డింగ్ అంతా కూడా చల్లా చెదిరిగా తునాతునకలు అయిపోయిన పరిస్థితి మనకి ఇక్కడ చూడొచ్చు. అది అంటే ఆ ప్రమాద తీవ్రతను దృష్టిలో పెట్టుకుంటే మాత్రం డెత్ టోల్ తక్కువనే చెప్పాలి. కానీ టోటల్గా ఇలాంటి ప్రమాదం జరగడం ఈ ఎస్ఈజెడ్లో ఇదే ఫస్ట్ టైం. ఇది 15 ఏళ్ల నుంచి ఉంది ఈ కంపెనీ అనేది. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఈ 15 ఏళ్లలో ఎప్పుడు ఇలా జరగలేదని చెప్తున్నారు. కానీ చాలా టిపికల్ యాక్సిడెంట్ ఇది. ఖచ్చితంగా యాజమాన్యం దీంట్లో తన నిర్లక్ష్యాన్ని చూపించిందని అందరూ చెప్తున్నారు. ఈవెన్ హోమ్ మినిస్టర్ స్థాయిలో అనిత నిన్న ఇక్కడ పర్యటించారు, ఆమె కూడా చెప్పారు ఇది పూర్తిగా యాజమాన్యపు నిర్లక్ష్యం అయితే కనబడుతుంది, దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము, చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుందని కూడా చెప్పారు. ఆల్రెడీ ఇది యుఎస్కి సంబంధించిన కంపెనీ అని అంటున్నారు. కానీ దీంట్లో కిరణ్ రెడ్డి అనే వ్యక్తి చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. ఆయనకు దీంట్లో భారీ షేర్ అయితే ఉంది. అలాగే ఆయనతో పాటుగా మరొక కంపెనీకి కూడా కొంత షేర్ ఉంది. వాళ్ళు అందుబాటులోకి రాలేదు. ఖచ్చితంగా వాళ్ళపైన పూర్తి స్థాయి విచారణ అయితే జరుగుతుందని కూడా చెప్పారు. ఈ కిరణ్ రెడ్డి అనే వ్యక్తి పైన ఇంతకుముందు కూడా కొన్ని వివాదాలు ఉన్నాయన్న వార్తలు వినిపిస్తున్నాయి. సో ఓవరాల్గా ఈ ఎస్ఈజెడ్కి సంబంధించి ఇలాంటి కంపెనీలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఫార్మా కంపెనీస్ ఉన్నాయి, అదేవిధంగా ఈ బట్టలకు సంబంధించినటువంటి కంపెనీస్ ఉన్నాయి, అలాగే ఏషియన్ పెయింట్స్ ఇలాంటి కొన్ని పెయింట్స్కి సంబంధించిన కంపెనీలు ఉన్నాయి. టోటల్గా కెమికల్ బేస్డ్ కంపెనీలు చాలా ఎక్కువ ఉంటాయి. అందుచేత ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాల్సి ఉంటుంది అలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు సురక్షితంగా అక్కడ ఉన్న కార్మికులను బయటపడేసేందుకు. కానీ అది ఇక్కడ లోపించింది అనేదే అందరూ చెప్తున్నమాట. నిజానికి ఈ atchutapuram SEZ వెనక చాలా ఇంట్రెస్టింగ్ ఇష్యూసే ఉన్నాయి. 2007 ఆ టైంలో అప్పటి ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రాకి సంబంధించిన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలోనే దీన్ని నిజానికి ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని నిర్మించడం కోసం ఏర్పాటు చేశారు దీన్ని. అయితే అప్పుడు ఏం జరిగిందంటే సిగ్నలింగ్ సంబంధించి కొన్ని ఇష్యూస్ అయితే తలెత్తాయి. ముఖ్యంగా ఇది చాలా ఇబ్బందులు కలుగు చేస్తుంది సిగ్నలింగ్కి సంబంధించి. కాబట్టి ఇక్కడ ఎయిర్పోర్ట్ కట్టలేమంటూ కేంద్రం చెప్పడంతో అప్పుడు ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ఇది ఏర్పాటు చేసిన ప్రాంతంలో పూర్తిగా గ్రీన్ జోన్ పరిశ్రమలు ఏర్పాటు చేయడం, అంటే కాలుష్యం ఇలాంటివన్నీ కూడా తక్కువగా ఉండే గ్రీన్ జోన్ పరిశ్రమలు ఏర్పాటు చేయడం కోసం దీన్ని కేటాయించారు. ఎందుకంటే అప్పటికే పరవాడలో ఫార్మాస్ నడుస్తున్నాయి, అవన్నీ కూడా అంటే చాలా వరకు దాంట్లో రెడ్ జోన్ కంపెనీలు ఉన్నాయి. ఆ తర్వాత అక్కడ ఆ ఏరియా మొత్తం ఫిల్ అయిపోవడంతో అక్కడ ఉన్న కొన్ని కంపెనీలు తమ ఎక్స్టెన్షన్ యూనిట్స్ ఏవైతే ఉంటాయో వాటిని తీసుకుని వచ్చి ఇందులో పెట్టాయి. దాంతో పూర్తిగా గ్రీన్ జోన్గా మాత్రమే ఉండాల్సిన ఈ ఎస్ఈజెడ్లో కొన్ని రెడ్ జోన్లో ఉండాల్సిన కంపెనీలు కూడా వచ్చి చేరాయి. అక్కడి నుంచే ఈ ప్రమాదాలు జరగడం మొదలుపెట్టాయి. అదే ప్రధానమైన సమస్య అంటూ ఇక్కడ వాళ్ళు చెబుతూ ఉంటారనమాట.